Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు చిన్న రిక్వెస్ట్ అండి. చదవండి, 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 బాగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు నీ టైం వచ్చింది అంటే మీకు కష్టపడే టైం వచ్చిందండి. సో నువ్వు కష్టపడితే నీ కుటుంబం మొత్తం కష్టాలను బయటకు వచ్చేస్తుంది. ఒక యుద్ధం వచ్చినప్పుడే ఒక సైనికుడు బాగా కష్టపడి తన దేశాన్ని కాపాడుకుంటాడు. అలాగే వర్షాలు బాగా పడినప్పుడే ఒక రైతు బాగా కష్టపడి సాగు చేసుకొని తన కుటుంబాన్ని కాపాడుకుంటాడు. అలాంటప్పుడు ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి నువ్వు కష్టపడు, నువ్వు విజయానికి ఆమడ దూరంలోనే ఉన్నావు. మిత్రమా, అలసిపోకు, నీరసపడకు. అలాగే లేని శక్తినంతా కూడదీసుకొని ఎక్కడా రాజీ పడకుండా చదువు, చదువు, చదువు. చదువు మధువు కంటే గొప్పది. విజయం నీ బానిస అవుతుంది. నీ కుటుంబం నిన్ను చూసి గర్వపడుతుంది. మర్చిపోకు మిత్రమా, కష్టపడు, నీ ఉద్యోగాన్ని బాగా ఇష్టపడు, విజయం నిన్ను వరిస్తుంది. ఇట్లు మీ DREAMS Academy sir Ramakrishna Tenla. ఇప్పుడు మనం EVS and సోషల్ స్టడీస్ సంబంధించి గత TET పరీక్షలు ఇచ్చిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దామండి. ఫ్రెండ్స్, కంటిన్యూగా వీడియోలు చేస్తూ వస్తున్నాను. అలాగే ప్లేలిస్ట్లో కూడా మీకు పెట్టాను. సో ఇది నచ్చితే మీకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నేను చేయబోయే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో మొదటి ప్రశ్న, ధ్వని దీని ద్వారా ప్రయాణించగలదు. సో మనందరికీ తెలుసండి, ధ్వని అనేది ఘన పదార్థాలు మరియు ప్రవాహులు అంటే ద్రవ పదార్థాల ద్వారా కూడా ప్రయాణించగలదు. So third option right answer. తర్వాత ప్రశ్న, మానవ శరీర సాధారణ ఉష్ణోగ్రత ఎంత? సో ఇది డైరెక్ట్ బిట్ అండి. ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్, 37 డిగ్రీలు సెల్సియస్, లేదా అదే ఫారెన్హీట్లో చెబితే 98.4 degrees. So answer fourth option. తర్వాత ప్రశ్న, కెలోరిఫిక్ విలువ ఆధారంగా కింది ఇంధనాలలో ఉత్తమమైనది ఏది అని అడిగాడు. సో అబ్జర్వ్ చేయండి, అన్నింటిలోనూ ఫోర్త్ ఆప్షన్ హైడ్రోజన్ ఉత్తమమైందండి. తర్వాత ప్రశ్న, పదార్థాలు అంటుకోకుండా ఉండేందుకు వేసే పూత అంటే నాన్ స్టిక్ కోటింగ్ అండి, ఇది ఏంటి అని అడిగాడు. తర్వాత ఆప్షన్ ఇచ్చాడండి, అగ్ని నిరోధకానికి మెలమిన్ అనేది ఉపయోగిస్తాం. సో వీటికి దేన్ని ఉపయోగిస్తారని అడిగాడు. సో ఆన్సర్ మనందరికీ తెలుసు, థర్డ్ ఆప్షన్ టెఫ్లాన్. తర్వాత ప్రశ్న, ఉపగ్రహాలు లేని గ్రహం కింది వానిలో ఏదని అడిగాడు. సో మనకు తెలుసు డైరెక్ట్గా ఫస్ట్ వన్ శుక్రుడు, మిగిలిన మూడింటికి ఉపగ్రహాలు ఉంటాయండి.
తర్వాత ప్రశ్న, కాలిన గాయాలకు ప్రథమ చికిత్స చేయనప్పుడు సూచించబడని విధానం ఏదని అడిగాడు. అంటే ఇక్కడ నెగిటివ్ ఏది ఉందో అది చూసుకోవాలండి జాగ్రత్తగా. సో ఫస్ట్ వన్ చూస్తే కాలిన గాయంపై బొబ్బలను చిదమకూడదు, అది రైటేనండి. సో అలాగే కాలిన గాయంపై కట్టుకట్టి ఐసును ఉంచాలి, ఇది తప్పండి. సో ఎప్పుడు అలా చేయకూడదండి. సో ప్రవహించే చల్లని నీటి కింద గాయాన్ని ఉంచాలి, ఇది రైటే. లేపనం పూయాలి, ఇది కరెక్టే. ప్రథమ చికిత్స చేస్తున్నప్పుడు ఈ మూడు చేయాలి, కానీ కాలిన గాయంపై కట్టుకట్టి ఐసును ఉంచడం అనేది తప్పండి. So right answer second option. తర్వాత ప్రశ్న, అందనాళం లేని జీవి ఏదని అడిగాడు. అందనాళం లేని జీవి అనేటప్పుడు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే సో అందనాళం లేని జీవి అంటే మన పెద్ద ప్రేగులో ప్రారంభంలో ఒక సంచి లాంటి భాగం ఉంటుందండి. అది ఏంటంటే మనకి ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ పిల్లి అండి. తర్వాత ప్రశ్న, ద్విలింగ పుష్పాలు గల మొక్కలను గుర్తించండి అన్నాడు. 4 ఆప్షన్లు ఇచ్చాడు. ఆవాలు, పెట్యూనియా, అలాగే మొక్కజొన్న, దోస. సో ఆన్సర్ మనకి ఆవాలు, petunia. So AB. So first option is right answer. తర్వాత ప్రశ్న, అయోడిన్ కలిగిన ఆహార పదార్థాలను గుర్తించమండు. సో ఆన్సర్ చూస్తే ఇక్కడ ఆప్షన్ చూస్తే చేప, గ్రుడ్లు, అల్లం, మిరప. సో ఆన్సర్ అయోడిన్ కలిగిన ఆహార పదార్థాలు చేప ఒకటి ఉంటుంది, అల్లం ఒకటి ఉంటుంది, కాబట్టి third option A and C. తర్వాత ప్రశ్న, ఒక రసాయనం ఇచ్చారండి, 2,4-D ఒక డాష్ అన్నాడు. సో మన ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ కలుపు నాశిని. తర్వాత ప్రశ్న, ఆంథ్రాక్స్ వ్యాధికి కారణమయ్యే బ్యాక్టీరియాను కనుగొన్నది ఎవరు? Direct bit, first option Robert Koch. తర్వాత ప్రశ్న, ఆట స్థలంలో ఆడే ఆటల సమూహాన్ని గుర్తించండి అన్నాడు. సో ఆట స్థలం అంటే బయట అవుటర్ గేమ్స్ అండి. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇన్నర్ గేమ్ చెస్ ఉంది, ఇది కాదు. ఇక్కడ చెస్ ఉంది కాదు, ఇది చెస్ ఉంది కాదు. కాబట్టి మన answer football, cricket, kabaddi, kho kho అనేది అవుటర్ గేమ్స్, ఆట స్థలంలో ఆడే ఆటలు. కాబట్టి సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, పర్యావరణంలోని మానవ నిర్మిత అంశాలకు సంబంధించి భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, వంతెన మనం కడతాం, పరిశ్రమలు కడతాం, అలాగే స్మారక నిర్మాణాలు కడతాం. సో సమాధానం మనం కట్టమండి. So answer third option right answer. తర్వాత ప్రశ్న, పశ్చిమ ఆస్ట్రేలియా ప్రాంతాలైన కల్గూర్లీ, కొల్గార్డిలలో అత్యధిక మొత్తంలో ఉన్న నిలవ ఉన్న ఖనిజం ఏదని అడిగాడండి. సో ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ బంగారం. తర్వాత ప్రశ్న, అక్షాంశాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి అన్నాడు. సో ఫస్ట్ ఆప్షన్ చూస్తే 23.5 డిగ్రీలు ఉత్తరాక్షాంశం కర్కట రేఖ అంటారు, తెలుసు. అలాగే 23.5 డిగ్రీల దక్షిణాక్షాంశం రేఖని మకర రేఖ అంటాం. 66.5 డిగ్రీల దక్షిణాక్షం ఆర్కిటిక్ వలయం అన్నాడు, తప్పండి ఇది. సో 66.5 డిగ్రీల దక్షిణాక్షాంశాన్ని అయితే అంటార్క్టిక్ వలయం అంటాము, అదే ఉత్తరాక్షాంశాన్ని అయితే ఆర్కిటిక్ వలయం అంటాం. కాబట్టి అలాగే 0 డిగ్రీలు భూమధ్య రేఖ, ఇది రైటేనండి. సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ సరికాని జత కాబట్టి సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్.
కృష్ణా జిల్లాతో సరిహద్దును పంచుకొని జిల్లాను గుర్తించండి అన్నాడండి. సో మ్యాప్ బాగా అబ్జర్వ్ చేస్తే కృష్ణా జిల్లాతో ఖచ్చితంగా పల్నాడు అనేది సరిహద్దు పంచుకోదండి. So first option right answer. తర్వాత ప్రశ్న, హనుమకొండ నుండి స్వతంత్ర పాలన ప్రారంభించిన కాకతీయ రాజు ఎవరని అడిగాడండి. సో మనకు తెలుసు యాక్చువల్గా ఇక్కడ రెండవ ప్రోలరాజు వస్తాడు, రుద్రదేవుడు వస్తాడు, వీళ్ళిద్దరూ కూడా. కాబట్టి మన answer so second option, fourth option. రెండవ ప్రోలరాజు కొంతకాలం అంటే ఎండింగ్లో వస్తాడు. సో తర్వాత రుద్రదేవుడు కూడా స్వతంత్ర పరిపాలిస్తాడు. కాబట్టి ఇక్కడ రెండు ఆప్షన్లు ఇవ్వడం జరిగిందండి ఆన్సర్గా. తర్వాత ప్రశ్న, భారతీయ సంగీతం యొక్క మూలాలను కలిగిన వేదం ఏదని అడిగితే సో మనకు తెలుసండి. సో ఆన్సర్ డైరెక్ట్గా ఫోర్త్ ఆప్షన్ సామవేదం. అలాగే మొట్టమొదటి వేదం అయితే పురాతన వేదం ఋగ్వేదం అండి. తర్వాత ప్రశ్న, ఖుదాయి ఖిద్మత్ గార్లు అనే అహింసాయుతమైన ఉద్యమాన్ని ప్రారంభించిన వారు ఎవరని అడిగాడు. So second option answer Khan Abdul Ghaffar Khan. ఇతనికి సరిహద్దు గాంధీ అని కూడా బిరుదు ఉందండి. తర్వాత ప్రశ్న, మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటుకు కావలసిన జనాభా పరిమాణం అడిగాడు. సో డైరెక్ట్ బిట్ అండి, మనకు తెలుసు 3 లక్షల కంటే ఎక్కువ ఉండాలి. So third option right answer. తర్వాత ప్రశ్న చాలా ఇంపార్టెంట్ ప్రశ్న అండి. భారతదేశంలో హైకోర్టులకు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి అన్నాడు. సో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ 1866లో మొట్టమొదటి కలకత్తా, మద్రాసు, బొంబాయిలో హైకోర్టులు ఏర్పాటు చేశారన్నాడు. సో ఇది తప్పండి, ఇదే తప్పు. ఎందుకంటే 1862లో ఏర్పాటు చేయడం జరిగింది 61 చట్టం ప్రకారం. సో ఇది తప్పండి. సో మిగిలింది రైటే. ఢిల్లీలో 1966లో హైకోర్టు ఏర్పాటు చేశారు. పంజాబ్, హర్యానా రాష్ట్రంలో చండీగఢ్లో ఉమ్మడి హైకోర్టు ఉందనేది రైటు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు అయితే 2019 జనవరి 1 నుండి ప్రత్యేక హైకోర్టులు ఏర్పాటు చేయబడి ఇది రైటే. కాబట్టి మన ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్. ఇక్కడ ఆన్సర్ చూడండి, సరికానిది అని అడగలేదు కాబట్టి సరైన అంశాలే కాబట్టి ఈ మూడు రైట్ అండి. అంటే ఇది, ఇది, ఇది అలా ఉన్నది ఒకసారి చూద్దాం. Option BCD. So second option is right answer. తర్వాత ప్రశ్న, స్వభావం ఆధారంగా భౌతిక మార్కెట్లకు సంబంధించి భిన్నంగా ఉన్నదని గుర్తించండి అన్నాడు. సో ఇక్కడ భిన్నంగా ఉన్నది ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ప్రాంతీయ మార్కెట్. మిగిలినవన్నీ కూడా ఇది లోకల్, ఇది ప్రాంతీయ మార్కెట్ అనేది మాత్రం భిన్నంగా ఉందండి. తర్వాత ప్రశ్న, లోక్సభకు 15వ సాధారణ ఎన్నికలు జరిగిన సంవత్సరం అడిగాడండి. సో మన ఆన్సరు క్లియర్గా తెలుసండి. సెకండ్ ఆప్షన్ 2009, తర్వాత 2014లో 16, 2019 17, అలాగే 2024 18. సో నెక్స్ట్ రాబోతుంది 19 వస్తుందండి.
తర్వాత ప్రశ్న అండి, పంటలకు సంబంధించి సరైన అంశాలను గుర్తించండి అన్నాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో భారతదేశంలో గోధుమ పంటను శీతాకాలంలో పండిస్తారు, ఇది రైటేనండి. అలాగే కాఫీ పంటకు కొండవాళ్ళ ప్రాంతం చాలా అనుకూలం, ఇది కూడా రైట్ అండి. తేయాకు పంటలో లేతాకుల పెరుగుదలకు ఏడాది పొడవునా వెచ్చని వాతావరణం, అత్యల్ప వర్షపాతం అవసరం అన్నాడు, ఇది తప్పండి. సో అధిక వర్షపాతం కావాలి, ఇది తప్పు. వరి పంటకు అధిక ఉష్ణోగ్రత, అధిక తేమ, వర్షపాతం అవసరం, ఇది రైటేనండి. So answer ABD right answer అండి. తర్వాత మెథడాలజీలోకి వెళ్దామండి. ఏ విటమిన్ లోపం వల్ల రేచీకటి వ్యాధి కలుగుతుందని, క్యారెట్ బొప్పాయి పండ్లలో ఏ విటమిన్ ఉంటుందని తెలుసుకున్న విద్యార్థి క్యారెట్ బొప్పాయి పండ్లను ఆహారంగా తీసుకున్నారు. ఇందులో ఇమిడి ఉన్న విజ్ఞాన శాస్త్ర విలువ అడిగాడు. సో ఇక్కడ వినియోగించుకుంటున్నాడు కాబట్టి ఉపయోగిత విలువ, అలాగే తను భౌతిక విలువను కూడా పెంపొందించుకుంటున్నట్టు. కాబట్టి 1 and 4 right answer అండి, రెండు ఆప్షన్లు రైట్ అండి. తర్వాత ప్రశ్న, విద్యార్థి వివిధ భావనలు, సూత్రాలు, నియమాలను సరిచూస్తాడు. ఇక్కడ జాగ్రత్త అబ్జర్వ్, సరిచూడడం అనేది అవగాహన కింద వస్తుంది కాబట్టి ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. అనే స్పష్టీకరణ ఏ విద్యా లక్ష్యాన్ని చెందుతుందంటే అవగాహనల విద్యా లక్ష్యాన్ని చెందుతుందండి. తర్వాత ప్రశ్న, బహుళైచ్ఛిక ప్రశ్నల తయారీలో ఉపాధ్యాయుడు అనుసరించకూడని అంశం. సో ఫస్ట్ ఆప్షన్ చూడండి, ప్రశ్న భాగంలో ఎలాంటి క్లూ ఇవ్వరాదు, అంటే అనుసరించకూడదు కాబట్టి నెగిటివ్ ఏది ఉందో అది మనం ఆన్సర్ చేయాలండి. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్రశ్న భాగంలో ఎలాంటి క్లూ ఇవ్వరాదు అనేది రైటేనండి. సో ఐచ్ఛికాలు వివరణాత్మకంగా ఉండాలి. సో ఇక్కడ వివరణాత్మకంగా ఉండకూడదండి. సో ఇది తప్పండి. అలాగే వికర్షణాలు అంటే ఇచ్చే ఆప్షన్స్ అన్నీ కూడా ఒకే విధంగా దాదాపు ఒకే నిలువుతో ఉండాలి, ఇది రైటేనండి. సో అలా ఇచ్చేటప్పుడు ఏది రైటో ఏది రాంగో తెలుసుకోలేక సతమతమవుతూ ఒరిజినల్గా ఉన్నదాన్ని ఐడెంటిఫై చేయగలడండి. సో అంటే ఎవరైతే బాగా పర్ఫెక్ట్గా చదువుతారో వాళ్ళు మాత్రం ఆన్సర్ చేయగలుగుతారు. అలాగే ఫోర్త్ ఆప్షన్ చూడండి, ప్రశ్న భాగం అన్ని ఐచ్ఛికాలు ఒకే పేజీలో ఉండాలి చూడాలి, ఎందుకంటే వాళ్ళు అటు ఇటు తిప్పుకునే విధంగా ఉండకుండా. సో ఇది కూడా కరెక్టేనండి. సో ఇక్కడ ఐచ్ఛికాలు అంటే ఇచ్చిన ఆప్షన్స్ వివరణాత్మకంగా ఉండాలనేది మాత్రం తప్పండి. So answer second option right answer అండి, అనుసరించకూడని అంశం. తర్వాత ప్రశ్న అండి, విద్యార్థుల పూర్వీకుల గొప్పతనాన్ని మరియు వారి వారసత్వ విలువలను అవగాహన చేసుకొని వాటిని భావితరాల వారికి అందించడం అనేది, ఇది మనకు తెలుసండి, సాంప్రదాయాలు సంస్కృతం కాబట్టి ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ సాంస్కృతిక విలువ. తర్వాత ప్రశ్న అండి, తరగతి గదిలో సాధారణ విద్యార్థులతో పాటు 12 రకాల పిల్లలు ఉంటారని, వీరిని సమ్మిళితపరిచి తరగతి గదిని నిర్వహించవలసిన అవసరం ఉందని అభిప్రాయపడిన వారు మనకు డైరెక్ట్గా తెలుసండి, Dunn. So second option done. ఇతనికి సంబంధించి మనకి సిఏవిడి కూడా వస్తుంది, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. డన్ సంబంధించి ప్రతి ప్రశ్న ఇస్తున్నాడు, సో బాగా ప్రాక్టీస్ చేయండి.
తర్వాత ప్రశ్న, లాస్ట్ ప్రశ్న, క్రింది వానిలో విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతి కానీ దానిని గుర్తించండి. సో ఇక్కడ మనకు తెలుసండి, బాగా అబ్జర్వ్ చేయండి. చర్చా పద్ధతి విద్యార్థి కేంద్రీకృతం అంటే విద్యార్థి ఎక్కువగా పాల్గొంటాడు. అలాగే ప్రకల్పన ప్రాజెక్ట్ పద్ధతి కూడా విద్యార్థి పాల్గొంటాడు. సమస్య పరిష్కార పద్ధతిలో పాల్గొంటాడు. కానీ ఉపన్యాస పద్ధతిలో ఉపాధ్యాయుడు మాత్రమే పాల్గొంటాడు, విద్యార్థి మౌనంగా ఉంటాడు. కాబట్టి ఇన్యాక్టివిటీగా ఉంటారు. కాబట్టి ఇది విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతి కాదండి. సో ఇది ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి. కాబట్టి second option is right answer. So thank you friends, thank you for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూగా మా వీడియోలని చూసి మీరు విజయం సాధిస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you.
Audio Jungle.